ఎవరైతే నన్ను బాగా హర్ట్ చేశారో వాళ్ళని ఎలా నేను క్షమించొచ్చు?
నీ స్ట్రెంగ్త్ తో ఇంపాసిబుల్, చెయ్యలేవు. అయితే బైబిల్ దీనికి ఒక సొల్యూషన్ ఇస్తుంది. పేతురు యేసుప్రభు దగ్గరకు వచ్చి, నా సహోదరుని నేను ఎన్నిసార్లు క్షమించాలి ప్రభు? 7 సార్లు క్షమించాలా అంటే, కానీ యేసుప్రభు ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే 7 మార్లు 70 అని అంటా వచ్చాడు. దాని అర్థం ఏంటంటే ఇన్ఫైనైట్ టైం క్షమించు అని చెప్తా వచ్చాడు. యేసే మనకు నేర్పించేది ఏంటి అని అంటే, నువ్వు ఒక వ్యక్తిని క్షమించేటప్పుడు దానికి కావాల్సిన సామాన్యమైన ఆధారం, శక్తి ఏంటంటే దేవుడు నిన్నెంత క్షమించాడో గుర్తుపెట్టుకో. ఆయన నిన్నెంత క్షమించాడో దీన్ని గనక నువ్వు అర్థం చేసుకుంటే సులువుగా నువ్వు ఇతరుల తప్పుని క్షమించగలవు అని అంటున్నాడు. క్షమించకపోతే వచ్చే శిక్ష ఎంత భయంకరమైందో కూడా అంటున్నాడు. ఏంటి అని అంటే, పరలోక ప్రార్థనలో ఆయన అంటాడు, మేము ఇతరుల తప్పులను క్షమించిన ప్రకారం మా తప్పులను క్షమించు. నువ్వు ఇంకోటి తప్పు క్షమించకపోతే నీ తప్పు క్షమించబడదు. అగాపే ప్రేమతో మనం క్షమించాలి అని అంటే ఇది పరిశుద్ధాత్మ దేవుడు చేసే కార్యం. ఎంత నిన్ను క్షమించాడు గుర్తుపెట్టుకో, క్షమించకపోతే వచ్చే నష్టం ఏంటో గుర్తుపెట్టుకో, పరిశుద్ధాత్మ దేవుడు నీకు సామర్థ్యం ఇస్తాడని గుర్తుపెట్టుకో, అప్పుడు మాత్రమే క్షమించగలవు.